భారీ వర్షాలకు hyderabadలో కురిసిన వర్షాలు ప్రభుత్వానికి మేలు చేశాయి. hydra విషయంలో జరుగుతున్న రాజకీయ రచ్చకు కాస్త రిలీఫ్గా వర్షాలు వచ్చినట్లుంది. ప్రభుత్వ ఆస్తులను కాపాడుతూ hyderabad బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకు చేస్తున్న ప్రయత్నంలో రాజకీయ ఆటంకాలు hydra ని వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నాయి. కక్ష సాధింపుల్లో భాగంగానే ప్రభుత్వం hydra ను ప్రయోగిస్తోంది అన్న ఆరోపణలు ప్రస్తుతానికి బ్రేక్ పడినట్లేనని నిపుణులు చెబుతున్నారు. చెరువులు, వాగులు, వంకలు కబ్జా చేసి కోటలు కట్టుకున్న వాళ్ళ కళ్ళు గజగజా వణికిపోయాయి. hydra బుల్డోజర్లు చూస్తున్న వాళ్ళకి వెన్నులో వణుకు పుట్టింది. ఎప్పుడు ఎవరి అక్రమార్కుడి ఇంటికి hydra నోటీస్ వస్తుందో అన్న భయంతో రాజకీయ నాయకులు బెంబేలెత్తిపోయారు. అందుకే దీన్ని రాజకీయం చేయబోయారు. అన్నీ సక్రమంగా ఉండి ప్రభుత్వ అనుమతులతో కట్టుకున్న వాళ్ళు ప్రశాంతంగానే ఉన్నారు. కానీ కబ్జారాయులే రోడ్లపైకి ఎక్కి గోల చేస్తున్నారు. అయితే నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టు ఇప్పుడు వచ్చిన వరదలు వాళ్ళ నోర్లు మూయించేశాయి. ఇప్పటి వరకు చెరువులు, భూములు కబ్జాలు చేసిన భవనాలను గుర్తించిన hydra వాటిని పడగొట్టి చెరలో ఉన్న చెరువులకు రిలీఫ్ కల్పించింది. దీంతో ఆయా ప్రాంతాల్లో కురిసిన వాన ఆ చెరువుల్లోకే వెళ్ళింది. గతంలో చిన్న వానకే నీట మునిగే ప్రాంతాల్లో ఇప్పుడు ఆ ప్రమాదం లేకపోవటాన్ని చాలా ప్రాంతాల్లో ప్రజలు గుర్తించారు. ఇది hydra చేపట్టిన చర్యల మూలంగానే ఇదంతా జరిగిందన్న భావన ఆయా ప్రాంతాల్లో ఉంది. అందుకే ప్రజలంతా hydra చర్యలను సమర్థిస్తున్నారు. ఇప్పటి వరకు చిన్న వాన పడినా కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయ్యేది, లోతట్టు ప్రాంతాలు నీట మునిగేది. పడిన వర్షం పోయేదాకా దారిలేక ఈ పరిస్థితి ఏర్పడేది. అయితే hydra తీసుకున్న చర్యల మూలంగా ఆ ప్రాంతాల్లో కాస్త రిలీఫ్ లభించింది. ఇప్పటికీ hyderabadలో చాలా ప్రాంతాల్లో ఈ ముంపు సమస్య ఉంది. అందుకే hydra త్వరగానే మిగతా పని ముగించాలి అనే డిమాండ్ గట్టిగానే వినిపిస్తోంది. ఇప్పటికే బిగ్ షాట్స్కు చెందిన కట్టడాలు కూల్చేసిన hydra ఇప్పుడు మిగతా కట్టడాలపై ఫోకస్ పెట్టింది. అయితే hydra లక్ష్యం కూల్చివేతలు కాదని అంటున్నారు hydra commissioner A V Ranganath. Disaster మేనేజ్మెంట్లో ఇది ఒక భాగమని చెబుతున్నారు. hyderabadలో వర్షాలు వస్తే ట్రాఫిక్ జామ్ అయిపోవటం, కాలనీల్లో నీళ్లు నిలిచిపోవటంతో సమస్య ఎదురయ్యేది. ఇలా జరిగినప్పుడు అధికారులు హడావిడిగా వెళ్లి సమస్య పరిష్కరించేవాళ్ళు. కానీ దీనికి కారణమైన ప్రధాన సమస్యను గుర్తించలేకపోయారు. ఆ ఇబ్బంది అందరికీ తెలిసినా పట్టించుకున్న వాళ్ళు లేరు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పేపర్పై ఉన్నప్పటికీ అమలు చేసే డేరింగ్ వ్యవస్థలే లేకుండా పోయింది. hyderabadలో నీరు నిలిచిపోయే కాలనీలు, ట్రాఫిక్ జామ్లకు టాటా చెప్పేందుకు hydra పేరుతో రంగనాథుడు రంగంలోకి దింపింది. దీనికి ప్రధాన కారణాలు నాలుగు. చెరువులు కబ్జాకు గురవ్వడమే అని గ్రహించిన hydra వాటిని అరికట్టడానికి గుర్తించి చెరువులను పునరుద్ధరిస్తోంది. అయితే కొన్ని ప్రాంతాల్లో ఇది సజావుగా సాగుతున్నప్పటికీ కొన్ని చోట్ల కోర్టుల జోక్యంతో ఆ వ్యర్థాలు వదిలేయాల్సి వస్తుంది. దీంతో ఆ చెరువుల పునరుద్ధరణకు బ్రేక్ పడుతోంది. అయితే ఇప్పటికే పునరుద్ధరణ అయిన చెరువుల ప్రాంతాల్లో సమస్య పరిష్కారం కొంతవరకు లభించినట్లు ప్రజలు చెబుతున్నారు. రూల్స్ను అతిక్రమించి కట్టిన ప్రతి నిర్మాణాన్ని కూల్చేస్తామంటోంది hydra. అంతేకాకుండా వాటికి అనుమతులిచ్చిన అధికారులపై కూడా చర్యలు ఉంటాయని చెబుతోంది. దీనివల్ల రేపు ఇలాంటి తప్పుడు అనుమతులు ఇవ్వాలంటే భయపడే పరిస్థితికి తీసుకొస్తాము అంటోంది.
ఇలాంటి వాటి నుంచి ఫిర్యాదులు స్వీకరించేందుకు hydra పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయబోతున్నారు. పార్టీలకి సంబంధం లేకుండా చట్టం ఒకేలా ఉంటుందని చెబుతున్నారు. విద్యా సంస్థలకి మాత్రం విద్యార్థులకి నష్టం లేకుండా వచ్చే ఏడాది వరకు టైం ఇచ్చారు. ఈ వివాదాలు, విమర్శలు ఎలా ఉన్నా హైదరాబాద్లో ఇప్పుడు వచ్చిన వరదలు మాత్రం hydra జోరుకు మరింత ఊపు తీసుకొచ్చాయని అంటున్నారు. ఇదే కొనసాగితే వచ్చే ఏడాది కల్లా కొంతవరకు సరస్సుల నగరం మళ్లీ చూడొచ్చు అనే టాక్ గట్టిగా వినిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.